ఈ రోజు మీరు చూస్తే మీ ఊర్లో ఎంతమంది ప్రపంచంలో వేరే దేశాల్లో ఉన్నారో చూస్తే దానికి దోహదం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది సాధించిన జెండా తెలుగుదేశం పార్టీ జెండా. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఏ దేశమైనా వెళ్ళండి, ప్రతి ఒక్క ఊర్లో కూడా మంచి కాలనీలు ఉంటాయి, అంటే డబ్బులు ఉండేవాళ్ళు. అలాంటి పాష్ కాలనీకి వెళ్ళి మీరు తెలుగులో మాట్లాడండి, ఇమ్మీడియట్ గా మీటింగ్ కావాల్సిన వ్యక్తులు మొత్తం వచ్చే పరిస్థితి ఉంటుందంటే అది తెలుగుదేశం పార్టీ సాధించిన విజయం. దీనికంటే గర్వకారణం ఏం కావాలని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్త సగర్వంగా కాలరెగరేసుకునే పరిస్థితి తీసుకొచ్చాం తప్ప ఎక్కడ కూడా తల దించుకునే పరిస్థితి రాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజైతే నిరంతరం ఈ కార్యక్రమం కొనసాగాలి. ఎవరైతే ఆలోచించడం ఆపేస్తారో లేకపోతే తెలుసుకోవడం ఆపేస్తారో వాళ్ళు అక్కడి నుంచి పతనం అవుతా ఉంటారు, వ్యక్తులు కానీ వ్యవస్థలు కానీ. మొన్న ఎన్నికలు వచ్చాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక చరిత్రను సృష్టించిన ఎన్నికలు ఇవి. ఆ రోజు అందరం ఆలోచించాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి, మళ్ళీ దగా కాబడ్డ ఈ తెలుగు జాతిని నిలబెట్టాలి, నిలబెట్టవలసిన బాధ్యత ఉందని తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం. పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ పూర్తిగా సహకరించారు. ఇది ఒక చరిత్ర. తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్. ఈ రోజు నేను చెప్తున్నా, మన మీద చాలా ఆశలు పెట్టుకున్నారు, కార్యకర్తల్లో ఆస్పిరేషన్ ఉన్నాయి. ఇప్పుడు నేను వస్తే కాగితాలు ఇస్తూనే ఉన్నారు. ఇది నాకు కొత్త అనుభవం. ఎప్పుడు కూడా కాగితాలు ఇచ్చేవాళ్ళు కాదు పదవుల కోసం. మీలో ఆస్పిరేషన్ ఉన్నాయి, ప్రజల్లో ఆస్పిరేషన్ ఉన్నాయి. అయితే దీన్ని సాధించడం కోసం అనునిత్యం పనిచేయాలి. కొంచెం ఎక్స్ట్రాగా పనిచేస్తే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో మిమ్మల్ని చూస్తే నేను గర్వపడుతున్నా, రికార్డు స్థాయిలో మెంబర్షిప్ చేశాను. మిమ్మల్ని చూస్తే ఎనభై మూడు రోజుల్లో కోటి సభ్యత్వాలు చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం ఏపీలో ఒక కోటి యాభై మూడు లక్షల ఐదు వందల యాభై ఒక్క మంది, తెలంగాణలో లక్ష డెబ్బై ఎనిమిది వేల నలభై ఒక్క మంది. రెండు రాష్ట్ర ఐదేళ్లు ముక్కి మూలిగి రెండు వందలు రెండు వందలు పెంచితే ఒకేసారి నాలుగు వేల ఐదు వేలు చేయడమే కాకుండా ఏప్రిల్ నుంచే ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఐదు వేల ఐదు వందల రూపాయలు దివ్యాంగులకు పింఛనుంటే ఎంత ఈరోజు? ఆరు వేలు. ఎవరు చేశారని అడుగుతున్నా. డయాలసిస్ చేసుకునే వ్యక్తులుంటే పదివేల రూపాయలు ఇస్తున్నాం. బెడ్ మీద బెడ్కే పరిమితమై వాళ్ళకి ఎవరన్నా ఒకరు చూసుకోవాల్సి వస్తే ఆ ఇంటికి భారం కాకుండా పదహైదు వేల రూపాయలు ఇచ్చే ఏకైక పార్టీ, మానవత్వంతో పనిచేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి.